బీజేపీ దీంతో తెలిసిపోయింది, బీజేపీ వాళ్ళ మాటలు తప్ప చేసేది ఏంది అని చెప్పి వ్యాఖ్యలు చేస్తారు.
ఇల్లు అల్కగానే పండుగ కాదు, ముందున్నది ముసళ్ళ పండుగ. కార్మికుల పొట్టగొట్టి కార్మికులను భయపెట్టించి ఈరోజు మేము ప్రభుత్వాన్ని పరిపాలిస్తామంటే అది న్యాయం కాదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ మీద అనేక రకాల తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఏ రోజు కూడా కార్మికులను సస్పెండ్ చేయాలని, కార్మికులను ఉద్యోగాల నుంచి తొలగించాలని ఏ చట్టం మేము చేయలేదు. ఏదో కేంద్ర ప్రభుత్వం చెప్పింది కాబట్టి మేము చేస్తున్నాం అంటున్నాం. మేమేమంటున్నాం ఒకటే, కార్మికులతో చర్చించండి, కార్మికుల సమస్యలు పరిష్కారం చేయండి. అదేవిధంగా మరి ఆర్టీసీని ఏ రకంగా నడుపుతారో నడపండి తప్ప మేము కేంద్ర ప్రభుత్వం ఇది చట్టం చేసింది, ఆ చట్టం ఆధారంగానే ఈరోజు మేము కార్మికులు 50,000 మంది కార్మికులను ఉద్యోగాల నుంచి తొలగించామని కేంద్ర ప్రభుత్వం మీద నెపం పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, కార్మికులు అందరూ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వ పనితీరు పట్ల ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది.
సార్, మహారాష్ట్ర హర్యానా ఎన్నికల మహారాష్ట్ర ఎట్లా?
అయిపోయింది కదా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.